మునేటిపై నిర్మించిన ఎత్తిపోతల పథకాన్ని రిపేరుకు అవసరమైన నిధులు మంజూరు చేయాలని వినతిపత్రం స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్యకు అందించినట్లు మండల జడ్పీటీసీ ఓట్ల నాగమణి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Penuganchiprolu గ్రామంలోని ఈ రోజున పెనుగంచిప్రోలు గ్రామంలో ప్రజా దర్బారు కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి వినతిపత్రం అందించిన జడ్పీటీసీ సభ్యురాలు ఓట్ల నాగమణి మునేటిపై నిర్మించిన ఎత్తిపోతల పథకం నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ సందర్భంగా నాగమణి మాట్లాడుతూ ఎత్తిపోతల పథకం క్రింద సుమారు 1000 ఎకరాల సాగు భూమికి నీరు అందుతుంది. ఎత్తిపోతల పథకం 2024వ సంవత్సరం కురిసిన అకాల వర్షాలకు మరియు వరదల ముంపుకు గురైన రైతులు తమ పంటను పండించుకొనుటకు నీటిని సమకూర్చుకోలేక వ్యవసాయం చేయుటకు వీలు పడక గత 2 సంవత్సరాలుగా అనగా 2024 నుండి 2025 వరకు అనేక ఇబ్బందులకు గురవుతున్న రైతులు. కావున తమరు ఈ విషయాన్ని పరిశీలించి మునేటిపై ఉన్న ఎత్తిపోతల పథకం రిపేరుకు సంబంధించిన అవసరానికి సరిపడా నిధులు మంజూరు చేయవలసిందిగా పెనుగంచిప్రోలు మండల గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.